Very good morning అండి. ఇవాళ చాలా ఆసక్తికరమైన వార్తలు ఉన్నాయి, అందువల్ల చివరి వరకు చూడండి ఈ వీడియో. ఏంటి ఇవాళ విశేషమైన అంశాలు? ఇండియా టుడే, టైమ్స్ now ఎన్నికల సర్వేలు వచ్చినాయండి. సో ఈ సర్వేలు ఏం చెప్తున్నాయో చూద్దాం. ఇక చంద్రబాబు నాయుడు గారి ఢిల్లీ యాత్ర ముగిసింది. బీజేపీ తోటి పొత్తుకి టీడీపీ సుముఖంగా ఉంది. దాని లోతుపాతలు తెలుసుకుందాం ఏంటో. ఇక ఈ పొత్తులన్నీ చూసి జగన్లో భయం పట్టుకుందండి, చంద్రబాబు నాయుడు బీజేపీ కలిస్తే ఎలాగాని. అందువల్ల ఉన్న పళాన నిన్న ఆయన ఢిల్లీ వెళ్ళారు. మరొక వార్త, ప్రతిపక్షాన్ని మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం నాయకుల్ని వేధించినటువంటి ఏపీసీఐడి అధికారులకి యాక్సిలరేటెడ్ ప్రమోషన్లు ఇవ్వబోతున్నారు. ఆ విశేషాలు కూడా తెలుసుకుందాం. ఇక రాష్ట్రంలో ప్రజలు ట్యాక్సులు కడితే వచ్చిన డబ్బుతోటి చేసిన అన్ని పనులకి జగన్మోహన్ రెడ్డి గారు తన పేరుని తన తండ్రి గారు అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేర్లు పెట్టుకుంటున్నారు, తెలుసు మనకి. ఇప్పుడు తాజాగా రాష్ట్రంలో వస్తున్నటువంటి 17 మెడికల్ కాలేజీలకి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టబోతున్నారండి. పోలవరం సంగతి మనకు తెలుసు, ఎంత అసమర్థంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరించిందో, ఎంత నష్టం జరిగిందో రాష్ట్రానికి. ఇప్పుడు తాజాగా కేంద్రం ఏం చెప్తోందంటే, పోలవరం మొదటి దశ, మొత్తం కాదండి, మొదటి దశ 2026 కానీ పూర్తి కాదు. అది ఓన్లీ ఫస్ట్ ఫేజ్, మొత్తం పూర్తి కావాలంటే ఇంకా లేట్ అవుతుందన్నమాట. ఇక చాలా కేసులు పెట్టారు కదా చంద్రబాబు నాయుడు గారి మీద, లేకపోతే రామోజీరావు గారి మీద, అంటే ఎవరంటే గిట్టదో వాళ్ళందరి మీద పెట్టారు మన ఏపీసీఐడి వారు. ఇంతకాలం తర్వాత రింగ్ రోడ్డు కేసులో ఛార్జ్షీట్ దాఖలు చేశారండి. సో అందులో విశేషాలు తెలుసుకుందాం. ఇక చివరగా రాహుల్ గాంధీ గారు నరేంద్ర మోదీని పుట్టుకతోటి బీసీ కాదు అన్నాడు. ఎందుకన్నాడు ఆ మాట? ఆ వివరాలు కూడా చెప్తాను మీకు. సో ఫస్ట్ ఎన్నికల సర్వేలు. నిన్న రెండు సర్వేలు వచ్చినాయండి. ఒకటి ఇండియా టుడే వారిది, మరొకటి టైమ్స్ now వారిది. ఇందులో ఇండియా టుడే ఏం చెప్తోందంటే, ఇండియా టుడే సి ఓటర్ అండి ఇది. వీళ్ళు చెప్పేదాని ప్రకారం ఏంటంటే, advantage Chandrababu Naidu TDP in Andhra అని చెప్పి వాళ్ళ యొక్క సర్వే చెప్పింది. వాళ్ళు ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం టీడీపీకి ఈసారి ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికలు మాత్రమేనండి వాళ్ళు ఇచ్చింది డీటెయిల్స్. లోక్సభ ఎన్నికల్లో 17 సీట్లు వస్తాయి, 25 గాను వైఎస్ఆర్సీపీకి 8 వస్తాయి. ఇది వాళ్ళు చెప్పింది. ఈ పోల్ ఎప్పుడు కండక్ట్ చేశారంటే డిసెంబర్ 15 నుంచి పోయిన సంవత్సరం, ఈ ఏడాది జనవరి 28 మధ్యలో చేశారట ఈ పోలు. దీన్ని బట్టి టీడీపీకి 17, వైఎస్ఆర్సీపీకి 8 వాళ్ళు చెప్పింది. వాళ్ళ లెక్క ప్రకారం పర్సంటేజ్ చూస్తే టీడీపీకి 45%, వైఎస్ఆర్సీపీకి 41%, ఎన్డీఏకి 2%, ఇతరులకి 9% అన్నారు. కాకపోతే ఇక్కడ ఒకటే అర్థం కాలేదండి. సో టీడీపీకి వైఎస్ఆర్సీపీకి మధ్య 4 పర్సంటేజ్ పాయింట్లు తేడా ఉన్నాయి. కానీ ఎన్డీఏకి 2% అన్నారు. ఇప్పుడు జనసేన అనే పార్టీని ఎన్డీఏలో కలిపారా టీడీపీలో కలిపారా తెలియదు. మామూలుగా అయితే బీజేపీ జనసేన పొత్తులో ఉన్నాయి ఇప్పటికే. ఈ మధ్యకాలంలో లేటెస్ట్గా టీడీపీతో పొత్తులో ఉన్నామని చెప్పి జనసేన చెప్పింది. సో వీళ్ళ యొక్క సర్వేలో ఏ రకంగా దీన్ని ప్రొజెక్ట్ చేస్తున్నారు అనే విషయం తెలియదు. వాళ్ళు ఇచ్చిన దాని ప్రకారం అయితే ఎన్డీఏకి 2% ఓట్లు ఉన్నాయన్నారు, టీడీపీకి 45% అన్నారు. ఈ 45%లో జనసేన ఉందా లేకపోతే ఎన్డీఏకి ఇచ్చినటువంటి 2%లో ఉందో తెలియదు. ఇప్పుడు టీడీపీతో పాటు ఎన్డీఏ కూడా కలిస్తే, అంటే బీజేపీ కూడా కలిస్తే అప్పుడు 47% అవుతుంది. దాన్ని వీళ్ళు ఇంకా పరిగణలోకి తీసుకోవాలి, ఎందుకంటే ఆ పొత్తు లేదు కాబట్టి. ఆ రకంగా చూసినప్పుడు మరి టీడీపీకి వైఎస్ఆర్సీపీకి మధ్య 6 పాయింట్ల తేడా ఉందండి. అది అబ్జర్వ్ చేయాల్సిన విషయం. ఇదే సమయంలో టైమ్స్ now వారి సర్వే కూడా వచ్చిందండి. ఈ టైమ్స్ now వారి సర్వే ఏం చెప్తోంది? వైఎస్ఆర్సీపీకి 19, టీడీపీ జనసేన కలిపి 6 అని చెప్పారండి వాళ్ళు, 25 సీట్లు లోక్సభ సీట్లు. ఇక్కడ ఇండియా టుడే వారేమో టీడీపీకి 17 సీట్లు ఇస్తే వీరు టీడీపీ జనసేన కలిపి 6 సీట్లు ఇచ్చారు. ఇండియా టుడే వారేమో వైఎస్ఆర్సీపీకి 8 లోక్సభ సీట్లు ఇస్తే మరి టైమ్స్ now వారేమో వైఎస్ఆర్సీపీకి 19 సీట్లు ఇచ్చారు. ఓవరాల్గా ఏంటంటే ఈ సర్వేలను నేను 100% నమ్మనండి. కానీ ఉన్నంతలో మనం చూసుకుంటే టైమ్స్ now వారి సర్వే మొన్న డిసెంబర్లో కూడా వీళ్ళు ఒక సర్వేని ప్రకటించారు, అందరూ చూసుంటారు. అప్పుడు కూడా మాట్లాడాను నేను దాని గురించి విడిగా కూడా. అప్పుడు టైమ్స్ now వారి సర్వే డిసెంబర్లో 2023 డిసెంబర్లో ఏం చెప్పారంటే 25కు గాను వైఎస్ఆర్సీపీకి 24 సీట్లు వస్తాయని చెప్పారండి. ఒక్క సీటు మాత్రమే వచ్చే అవకాశం ఉంది టీడీపీ జనసేన కలిపి అని చెప్పారు వాళ్ళు. మరి డిసెంబర్ నుంచి మరి ఇంతలోకే ఫిబ్రవరిలోకే ఎలా మార్చారు వీళ్ళు తెలియదు. 24 వస్తాయని చెప్పారు లాస్ట్ టైము, ఇప్పుడు 19 వస్తాయి అంటున్నారు. మరి కొద్ది నెలల తేడాతోటి ఇంత తేడా ఎందుకు వచ్చింది, 24 నుంచి 19కి ఎందుకు పడిపోయింది అనేది ఒకటి తెలియదు. రెండవది, టైమ్స్ now survey మీద చాలా అనుమానాలు ఉన్నాయి దాని విశ్వసనీయత మీద. ఎందుకంటే టైమ్స్ now survey చేసేది ఈటీజీ అనే సంస్థ. ఈటీజీ అనే సంస్థకి ఇక్కడ ఏపీలో పనిచేసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యాక్చువల్గా వైసీపీలో ఉన్నారు. అంటే వైసీపీ ఇప్పుడు ప్రభుత్వంలో కూడా ఒక పదవి ఉన్నది అవినాష్ అనే అతనికి. ఈ విషయాన్ని నేను గతంలో కూడా ఒక వీడియోలో చెప్పాను. ఇంత నేరుగా ఒక పొలిటికల్ పార్టీతో సంబంధం ఉండి ఆ పొలిటికల్ పార్టీ ప్రభుత్వంలో ఒక పదవిని కూడా ఉంచుకున్న వ్యక్తి అతను ఎలా చేస్తాడు టైమ్స్ now survey చేస్తే ఆ సర్వేకి ఏం క్రెడిబిలిటీ ఉంటుందని చెప్పి నేను ఇది చెప్పాను. ఇండియా టుడే సర్వేకి సంబంధించి ఒక మాట చెప్పాల్సింది ఏంటంటే, ఇండియా టుడే సర్వేని చేస్తుంది సి ఓటర్. సి ఓటర్ అనేది ప్రొఫెషనల్ ఆర్గనైజేషన్, చాలా కాలంగా చేస్తుంది. ఎస్పెషల్లీ ఇండియా టుడే వాళ్ళ కోసం కొన్ని సంవత్సరాలుగా వాళ్ళే చేస్తున్నారు. వాళ్ళ యొక్క సర్వే మిగతా సర్వేల కంటే మెరుగైనటువంటి ప్రొజెక్షన్స్ ఇచ్చింది గతంలో కూడా, ఆ విషయం చెప్పాలి. అయితే ఇప్పుడు గమ్మత్ ఏమిటంటే, మన వైఎస్ఆర్సీపీ వారు నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడారు, సాక్షిలో కూడా ఇవాళ వార్త వేశారండి. అదేమిటంటే సి ఓటర్ అనేది విశ్వసనీయత లేదు అని చెప్పి. ఎందుకంటే వాళ్ళు మరి టీడీపీకి 17 సీట్లు ఇచ్చారు కదా లోక్సభ సీట్లు, అది నచ్చలేదు కాబట్టి సి ఓటర్కి విశ్వసనీయత లేదు అని అన్నారు. గమ్మత్ ఏమిటంటే ఈ సర్వేని వెనక చేసింది సి ఓటర్ అయినా కూడా దాన్ని ప్రజెంట్ చేసింది ఇండియా టుడే కదా. మరి India Today C voter survey నమ్మదగినది కాదు అని చెప్పలా. ఎందుకు మళ్ళీ ఇండియా టుడే అని అంటాం ఇష్టం లేదు, మళ్ళీ రేపు ఏదైనా ఇబ్బంది వస్తుందేమో అని. ఎందుకంటే ఇండియా టుడేకి డబ్బులు ఇచ్చి మొన్న ఈ మధ్యనే ఒక ఎడ్యుకేషనల్ కాంక్లేవ్ పెట్టుకున్నారు తిరుపతిలో, బ్రహ్మాండంగా చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చెప్పించుకున్నారు. రాజ్దీప్ సర్దేశాయ్ గారిని కూడా పిలిచారు, అప్పుడు కూడా మనం దాని గురించి మాట్లాడుకున్నాం. మరి అందుకని తెలివిగా ఇండియా టుడే సర్వే నమ్మదగింది కాదు, టైమ్స్ now సర్వేనే నమ్మదగినది అని చెప్పలా. సి ఓటర్ సర్వే నమ్మదగినది కాదు, దానికి విశ్వసనీయత లేదు అని చెప్పి సజ్జల గారు అన్నారు. సాక్షిలో ఇవాళ పెద్ద వార్త కూడా వచ్చిందండి. సో ఇక చివరగా ఒక పాయింట్ ఇక్కడ ఈ సర్వేలకు సంబంధించి చెప్పాల్సింది ఏమిటంటే, రాజ్దీప్ సర్దేశాయ్ గారు ఒకటి ట్వీట్ చేశాడు. అదేంటంటే వాళ్ళ mood of the nation survey అంటారు దీన్ని, ఇండియా టుడే సర్వే. ఈ సర్వేలో రాష్ట్రం గురించి ఏమొచ్చిందో చెప్పాను కదా, దాంతోపాటు ఓవరాల్గా ఏంటంటే దక్షిణాదిలో మొత్తం 130 సీట్లు ఉంటే అందులో బీజేపీకి లేక ఎన్డీఏకి 27 మాత్రమే వస్తాయి. వేరేస్ ఇండియా అలయన్స్కి, ఇండియా అలయన్స్ అంటే బీజేపీతో కలిసి లేని పార్టీలు, ఇండియా అలయన్స్ పార్టీలకి 76 వస్తాయి. మిగతా వాళ్ళకి అంటే ఈ ఇద్దరితో ఎవరితో కలవని వాళ్ళకి 29 వస్తాయి. కాబట్టి 130 సీట్లు బీజేపీకి 27 మాత్రమే వస్తాయి. ఈ పాయింట్ చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకు ఇప్పుడు ఆ నెక్స్ట్ వార్తకి మనం వస్తున్నాం, ఆ నెక్స్ట్ వార్తకి దీనికి లింక్ ఉంది. అదేమిటంటే చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళారు, అమిత్ షా గారితో మాట్లాడారు కదా. ఎందుకు ఇప్పుడు బీజేపీ టీడీపీతో పొత్తు పెట్టుకోవాలనుకుంటోంది అంటే ఇది కారణం. సౌత్ మొత్తం, దక్షిణాది మొత్తం 130 సీట్లు ఉంటే ఇప్పుడు ఉన్న వరకు ప్రొజెక్షన్స్ ప్రకారం 27 సీట్లు మాత్రమే వచ్చేటువంటి అవకాశం ఉంది. మిగతావన్నీ ఇండియా కూటమికి కానివ్వండి, లేకపోతే ఇండిపెండెంట్గా ఉన్నటువంటి పార్టీలకు కానివ్వండి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. ఇది చాలా ప్రమాదకరం కదా. మరి దాదాపు 103 సీట్లు వెళ్ళిపోతే దక్షిణాదిలో అది కష్టమవుతుంది బీజేపీకి. అందువల్ల మనం సెకండ్ వార్త అదేంటి, బీజేపీ వారు టీడీపీతో పొత్తు పెట్టుకోవాలని చెప్పి అందుకనే అంత కుతూహలంగా ఉన్నారు. దక్షిణాదిలో ఎంతో కొంత ప్రభావం చూపించాలి అనేటువంటి ఆలోచన ఉంది. కాబట్టి మారిన పరిస్థితుల్లో గతంలో తెలుగుదేశం పార్టీ అంటే కోపం ఉన్నా కూడా అమిత్ షా గారు మొన్న చంద్రబాబు నాయుడు గారితో కలిసి మాట్లాడిన సందర్భంలో కూడా కలిసి వెళితే మీకు మాకు ఉపయోగం, దక్షిణాదిలో మనం ఇదంతా మార్చాలి అన్నట్టుగా మాట్లాడారని చెప్పి వార్త. ఇది జ్యోతిలో వచ్చిన వార్త ప్రకారం అండి, రాష్ట్రం కోసం తప్పదనిపిస్తోంది అని చెప్పి చంద్రబాబు నాయుడు ఈ మీటింగ్ తర్వాత బయటకు వచ్చి తన పార్టీ వాళ్ళతో చెప్పాడు అనేది దీని సారాంశం అండి. ఈ అమిత్ షా గారితో చర్చల సారాంశాన్ని సహచరులకు ఆయన చెప్పాడు. ఇప్పుడు జగన్ పాలన ఎట్లా ఉంటుంది, ఎట్లా ఉంది ఏంటి అనేది తెలుసు మనకి. రాష్ట్రం కంప్లీట్గా దివాలా తీసింది. మళ్ళీ పట్టాలెక్కించాలి రేపు అంటే మనం అధికారంలోకి వచ్చినా కూడా చాలా కష్టం అది. దానికి కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం కావాలి. సహకారం కావాలంటే మరి వాళ్ళతో మనం బాగుండాలి, రాజధాని కట్టాలి, పోలవరం పూర్తి చేయాలి, యువతకి ఉపాధి కల్పించాలి. ఇవన్నీ చాలా పనులు ఉన్నాయి చేయడానికి. ఇవన్నీ రాష్ట్రమే సొంతంగా చేయలేదు. ఇప్పుడేమో మోదీ ఖచ్చితంగా మళ్ళీ మూడోసారి కూడా వస్తారని చెప్పి అందరూ అంటున్నారు. ఆ రకమైన వాతావరణం కనిపిస్తోంది దేశంలో. దానికి తోడు ఇప్పుడు వాళ్లే మనల్ని పిలుస్తున్నారు, పొత్తు పెట్టుకుందాం రండి అని. కాబట్టి మనం దీనికి సానుకూలంగా స్పందించాలి అనేటువంటి భావాన్ని చంద్రబాబు నాయుడు గారు వ్యక్తం చేశారు తన పార్టీ సహచరుల దగ్గర అనేది ఈ వార్త. ఈ పైన చెప్పిన అంశాలను చూస్తే మీకు ఇది కరెక్ట్ అనిపిస్తుంది. అయితే ఇందులో కొన్ని ఇబ్బందులు ఉన్నాయనే విషయాన్ని కూడా ఆయన చెప్పారట. ఇందులో ఏంటంటే రాష్ట్ర ప్రయోజనాల రీత్యా బీజేపీ తోటి చేరక తప్పదేమో అనిపిస్తోంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అన్నారని, తర్వాత కేంద్రం ఆదుకోకపోతే మనం సొంతంగా అన్ని సమస్యలు అధిగమించలేమని చెప్పి అన్నారని, బీజేపీ తనకు తానుగానే మనల్ని ఆహ్వానించింది, ఎన్డీఏలో చేరితే రాష్ట్రానికి మంచి జరుగుతుందని చెప్పి అనిపిస్తోంది, ఒక రకంగా ఇది మనకి తప్పని పరిస్థితి అయింది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు సహచరులకు చెప్పారట. అయితే ఉన్న సమస్యలు కూడా నేను అమిత్ షా గారికి చెప్పాను. అదేమిటంటే ఇప్పుడు యాక్చువల్గా మైనారిటీస్ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు. ఇప్పుడు బీజేపీతో మేము చేతులు కలిపితే మాకేమైనా కొంత నష్టం జరిగేటువంటి అవకాశం ఉంది, వాళ్ళలో అనుమానాలు రావచ్చు అని చెప్పి ఆ విషయాన్ని కూడా కన్వే చేశాను. అయితే ఇవన్నీ కూడా వాళ్ళు మిస్లీడ్ చేస్తున్నారు. బీజేపీ వల్ల, బీజేపీతో ఎన్డీఏలో పొత్తులో ఉండటం వల్ల గతంలో ఏం జరగలేదు, ఇప్పుడు కూడా ఏం జరగదు అనే విషయాన్ని మనం ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి అమిత్ షా గారు చెప్పారట. వాళ్ళు రెచ్చగొడుతున్నారు, దాన్ని సరైన పద్ధతిలో వారికి విశదీకరించాలి అని చెప్పి షా గారు చెప్పారట. తర్వాత రాష్ట్రాభివృద్ధికి కేంద్రం సహకారం ఉంటుంది అన్న భరోసా మేము ఇస్తాం పబ్లిక్గా అని చెప్పి కూడా అమిత్ షా గారు అన్నారట. కాబట్టి ఎన్డీఏలోకి వస్తే బాగుంటుంది, మీరు రాష్ట్రానికి కూడా ఉపయోగం ఉంటుందని చెప్పి షా గారు చెప్పారట. సో ఫైనల్గా నేను పార్టీ నేతలతో మాట్లాడి తుది నిర్ణయం చెబుతాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వెనక్కి వచ్చారండి నిన్న హైదరాబాద్కి. సో దీన్ని బట్టి ఏంటంటే పొత్తు ఉండేటువంటి అవకాశాలు సంపూర్తిగా కనిపిస్తున్నాయి. ఇందులో ఏ రకమైన సందేహం లేదు. ఇరు పార్టీలకు కూడా అవసరం అది. అయితే ఇక్కడ ఈ స్పష్టంగా పొత్తు ఉంటుంది అనేటువంటి అంశం ఎప్పుడైతే ఒక క్లారిటీ వచ్చిందో వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ పయనం అయ్యారండి. నిన్న చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ నుంచి బేగంపేట ఎయిర్పోర్ట్లో దిగారు. ఇక్కడ తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారు అర్జెంటుగా బయలుదేరి హెలికాప్టర్లో గన్నవరం వెళ్ళి గన్నవరం నుంచి ఢిల్లీ ఫ్లైట్ ఎక్కారు.
అయితే దీని మీద సాక్షిలో రాసిన వార్త ఎంత విచిత్రం అండి. నిన్న సాక్షి వెబ్సైట్లో ఏమైనా వచ్చిందో తెలుసా? ఎందుకు వెళ్తున్నారు ఢిల్లీ? ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నిలుపుదల, ఆయన డిమాండ్లు పట్టుకుని వెళ్తారట. పోలవరం నిధులు త్వరితగతిన విడుదలకు ఆదేశాలు, బకాయిల క్లియరెన్సు, కేంద్ర వాటా నుంచి ఏపీకి రావాల్సిన పన్ను చెల్లింపులు, ఇట్లా ఒక విభజన సమయంలో ఏపీకి ఇచ్చిన హామీలు, ఇంకా నెల రోజుల్లో ఎన్నికలు ఉన్నాయనగా ఇవన్నీ పట్టుకుని వెళ్ళాట అని నమ్మమంటాడు ఎవరు? సాక్షి వారు నిన్న వెబ్సైట్లో వేసింది. ఇవాళ పేపర్లో వేసిన వార్త కొంచెం డిఫరెంట్గా ఉంది మళ్ళీ, బట్ బేసికల్లీ అదే. నేడు ప్రధానితో సీఎం జగన్ భేటీ, ఏపీకి రావాల్సిన నిధులు అభివృద్ధిపై చర్చ. నిన్నేమో ఇక్కడ క్లియర్గా ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా అని రాశారు కదండి వెబ్సైట్లో, అది ఉన్నది నా దగ్గర. ఇప్పుడు పేపర్లో తీస్తే ఆ మాట లేదు, ప్రత్యేక హోదా గురించి లేదు, ఏపీకి రావాల్సిన నిధులు అభివృద్ధిపై చర్చ అట, చర్చించడానికి వెళ్తున్నట్ట ప్రధానితోటి. విషయం ఏంటంటే ప్రధాని అమిత్ షా గారిని కలిసి, లేదు లేదు మేమే మీతో ఉన్నాం కదా, మేము 5 సంవత్సరాల నుంచి మీకు చాలా నమ్మిన బంటులాగా ఉన్నాం కదా, అందువల్ల దయచేసి మీరు ఈ పొత్తు పెట్టుకోవద్దు, మేము మీకు గతంలో లాగానే పూర్తిగా సహకరిస్తాము అనేటువంటి మెసేజ్ని అమిత్ షా గారి ద్వారా నరేంద్ర మోదీ గారికి చెప్పాలి. వీలైతే నరేంద్ర మోదీ గారికి కూడా మరి డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ఈ మెసేజ్ని కన్వే చేయాలి అనేటువంటి అర్జెన్సీతోటి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న పళంగా నిన్న తాడేపల్లి నుంచి బయలుదేరి వెళ్ళారు. ఎందుకంటే ఇది ముందున్న ప్రోగ్రాం కాదు, ముందు ఈయనకి అపాయింట్మెంట్ ఉందని కానీ ఏమి చెప్పలేదు. నిన్నటికి నిన్న అడిగారు ఆయన్ని, నిన్నేమీ కలవలేదండి. ఇవాళ బహుశా ఎవరైనా కలుస్తారేమో తెలియదు. కాబట్టి స్పష్టంగా ఏమిటంటే బీజేపీతో కలిసి, బీజేపీ జనసేన టీడీపీ కలిసి కనుక వెళితే ఖచ్చితంగా అది వైసీపీకి ముప్పు అనే విషయం జగన్మోహన్ రెడ్డి గారికి చాలా స్పష్టంగా తెలుసు. బయటికి ఎన్ని మరి బింకాలు మాట్లాడినా కూడా అంతర్గతంగా వాళ్ళకి తెలుసు ఇది చాలా ప్రమాదకరం అని. ఎందుకంటే ఎన్నికలు ఇష్టారాజ్యంగా చేసి మనం గెలవచ్చు అనేది ఒక ఆలోచన ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి, వైసీపీకి, వైసీపీ నాయకులకి. ఎప్పుడైతే బీజేపీ తోటి వీళ్ళు పొత్తు పెట్టుకుంటారో వీళ్ళ వేషాలు ఇవి కూడా వేయడానికి అవకాశం ఉండదు. ఎన్నికల సంఘం కూడా కఠినంగా వ్యవహరిస్తుంది, అధికారులు కూడా భయపడి కఠినంగా వ్యవహరిస్తారు. ఆ నేపథ్యంలో మనం ఇష్టారాజ్యంగా గుద్దుకోవటానికి, ఓటర్లని ఓట్లు వేయకుండా ఆపటానికి, లేకపోతే దొంగ ఓట్లు వేయించడానికి అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. సో ఈ కారణం చేత జగన్మోహన్ రెడ్డి గారు ఆ భయంతో, నిజం చెప్పాలంటే ఆయన వణుకుతున్నాడు, అందుకనే ఢిల్లీ వెళ్ళాడు. ఢిల్లీ వెళ్ళి ఎంత మేరకు మరి మోదీ గారిని షా గారిని కన్విన్స్ చేయగలరు అనేది ఒకటి. అయితే ఇక్కడ చివరగా చెప్పుకోవాల్సిన పాయింట్ దీని గురించి ఏమిటంటే, బీజేపీ వారు టీడీపీతో జనసేనతో పొత్తు పెట్టుకొని ఏపీ నుంచి మొదలుపెట్టి దక్షిణాదిలో ఏదో విధంగా మనం మన యొక్క ఫుట్ ప్రింట్ పెంచుకోవాలి అనేది వాళ్ళు క్లియర్గా వాళ్ళ ఆలోచన అండి. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా 130 సీట్లు ఉంటే దక్షిణాదిలో మనకి 27 సీట్ల కంటే ఎక్కువ వచ్చేటువంటి అవకాశం లేదు అనేటువంటి భయం వాళ్ళకున్నది. దాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉంది అనేటువంటి గమనంలోకి వచ్చారు వాళ్ళు. వచ్చారు కాబట్టి ఇప్పుడున్న అవకాశం తెలుగుదేశం కాబట్టి తెలుగుదేశాన్ని కనుక మనం పొత్తులోకి తీసుకుంటే తద్వారా తెలంగాణలో కూడా ప్రభావం చూపించడానికి అవకాశం ఎట్లాగూ ఉంది.
ఆ యొక్క ప్రొజెక్షన్ తోటి మిగతా రాష్ట్రాల్లో కూడా కొత్త పార్ట్నర్స్ని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది వాళ్ళ ఆలోచన. అయితే ఇంకొక యాంగిల్ నుంచి ఆలోచిస్తే చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా పూర్తిగా పాదాక్రాంతం అయ్యారు బీజేపీకి అనేటువంటి విమర్శ. ఆ విమర్శలో వాస్తవం లేకపోలేదండి. ఎందుకంటే బీజేపీ తోటి ఇన్ని చేసిన తర్వాత బీజేపీకి ఏపీలో వ్యతిరేకత ఉన్నది అని తెలిసిన తర్వాత కూడా పొత్తు పెట్టుకోవాలి అనుకుంటున్నారంటే సరే, పార్టీ ప్రయోజనాలు ఉన్నాయి, రాష్ట్ర ప్రయోజనాలు ఉన్నాయి, అందులో డౌట్ లేదు. అయితే ప్రిన్సిపల్స్ వ్యవహారానికి వచ్చినప్పుడు 2018లో ఎందుకు అనవసరంగా విడిపోయారు, ఇప్పుడు ఎందుకు కలుస్తున్నారు అనేటువంటి ప్రశ్నలు వస్తాయి. ఆ ప్రశ్నలకి 100% మరి అందరికీ సంతృప్తి కలిగించేటువంటి సమాధానాలు చెప్పగల పరిస్థితుల్లో టీడీపీ ఉంది అని చెప్పి నేనైతే అనుకోవడం లేదు. ఇక నెక్స్ట్ అసెంబ్లీ జరిగిందండి, అయిపోయింది నిన్న. అసెంబ్లీలో ఏం జరగడం వల్ల అసెంబ్లీ అనే దాన్ని, దాని యొక్క గౌరవాన్ని, శాంక్టిటీని ఎంత దిగజార్చారో చెప్పటానికి వీలు లేదండి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత గత కొన్ని సంవత్సరాలుగా అసెంబ్లీ యొక్క ప్రాధాన్యత కొంచెం కొంచెం తగ్గుతూ వస్తోంది. ఇక జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అయితే వాళ్ళ పార్టీ సమావేశాలకి ఎక్స్టెన్షన్ లాగా ఉందండి అసెంబ్లీ అనేది. వాళ్ళు ప్రతిపక్షాలని ప్రతిరోజు సస్పెండ్ చేయడము, అంటే ప్రతిపక్షాలన్నీ బ్రహ్మాండంగా చేస్తున్నాయని చెప్పి కాదు, కానీ చాలా ఎక్స్ట్రీమ్కి వెళ్ళి ఏమాత్రం ప్రభుత్వాన్ని విమర్శించడానికి కూడా ఒప్పుకోవట్లా వాళ్ళు. వెంటనే సస్పెండ్ చేయడం, మార్షల్స్ని పెట్టి బయటికి గెంటేయించడం అనేది ఎక్కువైంది. తర్వాత 151 వచ్చి సీట్లు రావడం అనేది ఎంత ప్రమాదకరం అని చెప్పడానికి ఈ గత 4.5 సంవత్సరాల్లో అసెంబ్లీ జరిగిన విధానం మనకు ఎగ్జాంపుల్ అండి. అసెంబ్లీలో దేని గురించిన చర్చలో లేవు, దేని గురించిన క్రిటికల్ లోతుగా వెళ్ళి ఒక అంశాన్ని స్పృశించినటువంటి దాఖలా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అందరినీ బయట పంపించడం, జగన్మోహన్ రెడ్డి గారు నిలబడి గంటసేపు ఉపన్యాసం ఇచ్చి ప్రతిపక్షాలను తిట్టడం అసెంబ్లీలో, అక్కడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు గతంలో అయితే అందరూ చేశారు మంత్రులు, ఇప్పుడు వాళ్ళందరికీ ఇంట్రెస్ట్ పోయిందిలేండి. దాంతోపాటు తాజాగా ఏమైందంటే ఎక్కువ మంది ఉండటం వల్ల వాళ్ళందరినీ కూడా గొర్రెల మందలాగా మన జగన్మోహన్ రెడ్డి గారు చూడటం వల్ల వాళ్ళందరికీ ఆసక్తి పోయి భ్రమలు తొలగిపోయినాయి ఇప్పటికీ ఆ ఎమ్మెల్యేలందరికీ. అందుచేత నిన్న ఏమైంది, లాస్ట్ డే నాడు ఎవరూ రాలా. అదేదో పాల సామెత ఉంది కదా, పాలు పోయమంటే ఎవరికి వాళ్లే మిగతా వాళ్ళు పాలు పోస్తారని నేను నీళ్లు పోస్తే సరిపోతుందని చెప్పి అనుకున్నారని, ఆ విధంగా మిగతా వాళ్ళు వస్తారు నేను ఎందుకు వెళ్ళామని ఎవరు రాలా. కోరం లేదంట. కోరం అంటే ఏంటండి, మినిమం ఇంతమంది సభ్యులు ఉంటేనే అసెంబ్లీ సమావేశం జరగాలి. మొత్తం 175 మంది ఉన్నారు కదా ఏపీ అసెంబ్లీలో, 10% మంది ఉండాలండి, అది కోరము. 10% అంటే ఎంతండి, ఓ 18 మంది ఉండాలి. 18 మంది కూడా లేరు. అప్పటికే ఒక అరడజన్ మంది తెలుగుదేశం వాళ్ళు ఉన్నారు, అచ్చెన్నాయుడు గారు మిగతా వాళ్ళు వచ్చారండి. కానీ అక్కడ అసెంబ్లీలో స్టార్ట్ కాలేదు. 9, 10, 9 అయినా ఎవరు లేరు, కోరం లేదు కాబట్టి స్టార్ట్ చేయలే వాళ్ళు. అప్పుడు అది టీవీలో రావడం, స్క్రోలింగ్లో అది చూసి వెంటనే అందరికి ఫోన్లు చేసి హడావుడిగా పిలిపించుకున్నారు. అది అంటే ఎక్కువ మంది ఒకే పార్టీ వాళ్ళు ఉంటే వచ్చే జరిగే నష్టం ఇదన్నమాట ఎప్పుడైనా. ఇక తర్వాత ఈ ప్రతిపక్షాలను వేధించినందుకు యాక్సలరేటెడ్ ప్రమోషన్స్ ఇవ్వబోతున్నారండి జగన్మోహన్ రెడ్డి గారు. చాలామందికి ఇష్టమైన వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఇచ్చుకుంటారు కదా. ఇప్పుడు కొల్లి రఘురామరెడ్డి గారు ఎవరైతే అరెస్ట్ చేశారో వారికి ఈ మధ్య ప్రమోషన్ కూడా వచ్చిందండి. ప్రమోషన్ వచ్చిన తర్వాత కూడా ఆయన ఐజీ అయ్యాడు. అంతకుముందు డిఐజీ, ఐజీ చేశారు మొన్న ఈ మధ్యనే. ఎప్పుడు నంద్యాలలో అరెస్ట్ చేసిన తర్వాత ఐజీ స్థాయి అధికారి ఇప్పుడు ఆయన ప్రమోషన్ తర్వాత కొల్లి రఘురామిరెడ్డి గారు. ఆయనకి డీజీ స్థాయి పోస్ట్ ఇచ్చారండి. ఏంటది? విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగాధిపతి అనిగా ఇచ్చారు, హెడ్గా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్కి. అది యాక్చువల్గా డీజీ, డైరెక్టర్ జనరల్ స్థాయి ఉన్నవాడు మాత్రమే తీసుకోవాల్సిన పదవి, ఆ పదవిని ఇచ్చారు. అంటే ఆ విధంగా బహుమానం ఇచ్చారన్నమాట చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినందుకు. దాంతోపాటుగా ఎవరైతే ఈ కేసులు బనాయించి వేధించడంలో కీలకంగా వ్యవహరించారో ఏపీసీఐడిలో సిట్లో, ఏపీసీఐడిలో సిట్ అని చెప్పి పెట్టారు కదా, అందులో పనిచేసినటువంటి డిఎస్పి విట్టల విజయభాస్కర్ అట, ఇన్స్పెక్టర్ బండ్ల శ్రీనివాసన్ అట, వీళ్ళిద్దరూ చాలా యాక్టివ్గా పనిచేశారట ఇందులో. సో వీళ్ళిద్దరికీ అడ్డదారిలో పదోన్నతులు కల్పించేందుకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రంగం సిద్ధం చేసిందట. వీళ్ళు అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు, ఈ skill development, fibre grid, SIN భూములు, ఈ మొత్తం కేసుల్లో చాలా కీలకంగా వ్యవహరించినటువంటి సీట్లో ఉన్నారట. సో సీనియారిటీని కూడా పక్కన పెట్టి వాళ్ళకి పదోన్నతులు కట్టబెట్టాలని చెప్పి ఇప్పుడు దానికి ప్రయత్నాలు చేస్తున్నారట. ఇందుకోసం చెప్పి యాక్సలరేటెడ్ ప్రమోషన్స్ ఇవ్వాలని చెప్పి కొల్లి రఘురామరెడ్డి గారే హోంశాఖ ముఖ్య కార్యదర్శికి ప్రతిపాదనలు పంపించారట. త్వరలో ఇచ్చేస్తారు. అదనమాట కక్ష సాధింపు కార్యక్రమంలో తోడ్పడినందుకు గాను ఈ పోలీస్ అధికారులందరికీ యాక్సలరేటెడ్ ప్రమోషన్ అంటే రెగ్యులర్గా వచ్చే ప్రమోషన్ కాదు, ప్రత్యేకంగా ప్రమోషన్ ఇవ్వబోతున్నారు. ఇక రాష్ట్రంలో 17 ప్రభుత్వ వైద్య కళాశాలలు పెట్టబోతున్నారండి. వీటన్నిటికీ మేజర్ కాంట్రిబ్యూషను కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తుందండి. 60% పైగా నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. అవి ఇంతవరకు కట్టడం అయితే లేదు, నిధులు లేవు, ఏదో మొదలుపెట్టి అట్లా నడిపిస్తున్నారు. వాటికి అన్నిటికీ 17 ప్రభుత్వ వైద్య కళాశాలలకి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వ కళాశాల అని పేరు పెట్టేస్తున్నారండి. ఎంత దారుణమో చూడండి. ప్రజలు కట్టిన డబ్బు, ప్రజల ట్యాక్స్, అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చినా రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టినా ప్రజల పన్నుల ద్వారా వచ్చిన డబ్బుని పెట్టి ప్రభుత్వ వైద్య కళాశాలను ఏర్పాటు చేసి వాటికి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్న పేరు పెట్టుకుంటాడండి. ఇంతకంటే దారుణం లేదండి. ఇది పూర్తిగా ప్రజాస్వామ్యానికి వ్యతిరేకం. కానీ ఈ దారుణమైన కార్యక్రమం ఏపీలో పీక్ స్థాయిలో జరుగుతోంది. అడిగేవాడు లేడు, ఒక్క వ్యవస్థ కూడా ప్రశ్నించదు. కేంద్ర ప్రభుత్వం వాళ్ళకి పట్టనట్టుగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ వ్యవస్థ, కోర్టులు కానివ్వండి, మనకు చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ కాన్స్టిట్యూషన్లో ఉన్నాయి, కానీ ఎవ్వరూ కూడా దాని గురించి మాట్లాడరు. ఎస్పెషల్లీ కోర్టులు ఏం మాట్లాడట్లా. మీరు ఎట్లా పెట్టుకుంటారు పేరు, మీ ఇష్టం, ఇష్టారాజ్యంగా పెడతారు. 17 కళాశాలలకి వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు, ఆల్రెడీ ఎన్టీఆర్ మరి మెడికల్ యూనివర్సిటీ ఉంటే దానికి మార్చి మరీ వైఎస్ పేరు పెట్టుకున్నారు.
అంటే కొత్త ప్రభుత్వం వచ్చి వీటన్నిటిని మళ్ళీ మార్చాలన్నమాట. ఇక రింగ్ రోడ్డు కేసులో సిఐడి వారు ఛార్జ్షీట్ దాఖలు చేశారండి ఇన్నాళ్ళ తర్వాత. చాలా గొప్ప విషయంగా చెప్పుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కేసులు పెట్టడమే కానీ ఎందులో ఛార్జ్షీట్ దాఖలు చేయదు. ఎందుకంటే ఛార్జ్షీట్ దాఖలు చేస్తే ఆ తర్వాత ఆ కేసులో ప్రొసీడ్ అవ్వడానికి ఉండదండి. ఇక కోర్టులోనే తెలుసుకోవాలి. కానీ అది కాదు కదా మన జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం. ఆ కేసు పేరుతోటి అందరినీ వేధించాలి, వాళ్ళని వీళ్ళని ఇంట్రాగేషన్ పిలవాలి, పేపర్లో రాసుకోవాలి. అందువల్ల మామూలుగా అయితే ఛార్జ్షీట్ దాఖలు చేయరు. మీ గతంలో చెప్పాను నేను, మార్గదర్శి కేసుల్లో రామోజీరావు గారి మీద పెట్టిన కేసుల్లో ఒక్క కేసులో కూడా ఛార్జ్షీట్ దాఖలు చేయలే ఇంతవరకు. అన్నీ మా దగ్గర ఉన్నాయంటారు ఎవిడెన్స్, కానీ దాఖలు చేయరు. అదేవిధంగా ప్రతిపక్షాల మీద పెట్టిన కేసుల్లో చాలా వరకు చాలా సంవత్సరాల పాటు ఛార్జ్షీట్ దాఖలు చేయలేదు. ఇన్నాళ్ళ తర్వాత చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన కేసుల్లో 6వ 7వ కేసులు పెట్టారు కదా, రకరకాల కేసులు. ఆ కేసులు ఒక్క దాంట్లో ఇప్పుడు ఛార్జ్షీట్ దాఖలు చేశారనేది ఇన్నర్ రింగ్ రోడ్డు కేసు. చాలా విచిత్రం ఏంటంటే ఇన్నర్ రింగ్ రోడ్ కేసు అది ఏమీ లేని కేసు. వాళ్ళు చేసిన ఆరోపణ ఏంటో తెలుసండి, ఇన్నర్ రింగ్ రోడ్ అనేది తమకు అనుకూలంగా అలైన్మెంట్ మార్చుకున్నారు, కానీ అసలు ఇన్నర్ రింగ్ రోడ్ అనేది నిర్మాణం జరగలేదు అమరావతిలో, ప్రపోజల్ స్టేజ్లోనే ఉండింది. నెంబర్ 1. నెంబర్ 2, తమకు అనుకూలంగా చేసుకున్నారు అనేది ఎట్లా ప్రూవ్ చేస్తారు వీళ్ళు? ఎట్లా అంటే అక్కడ ఉండవల్లిలో ఆ లింగమనేని ఎస్టేట్స్కు వారికి చెందినటువంటి ఒక భవనంలో చంద్రబాబు నాయుడు గారు అద్దెకున్నారట. అది వాళ్ళకి అనుకూలంగా ఇన్నర్ రింగ్ రోడ్డు మార్చినందుకు గాను లింగమనేని ఎస్టేట్స్ వారు అద్దె లేకుండా చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ ఉండటానికి ఇచ్చారట. ఏమంటే ముఖ్యమంత్రికి అద్దె లేకుండా ఇవ్వాల్సిన అవసరం ఉంటుందండి? జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత ఇంట్లో ఉంటూ కోట్లు కోట్లు ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకుంటున్నాడు ప్రతి నెల మెయింటెనెన్స్ కోసం. ప్రతి నెల సెక్యూరిటీ దగ్గర నుంచి, కర్టన్ల దగ్గర నుంచి, కాఫీ కప్పుల దగ్గర నుంచి అన్నీ కొన్నారు ప్రభుత్వ ధనంతో. 15 కోట్లకు పైగా ఒకసారి రిలీజ్ చేశారు. ఎంత రిలీజ్ చేశారో ఇప్పటికి తెలియదు. సెక్యూరిటీ పేరుతోటి ఒక బీభత్సమైనటువంటి ఫెన్సింగ్ కట్టారట, మామూలు కాదు. దానికి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు అయినాయి. ప్రతి పైసా కూడా ప్రభుత్వమే ఖర్చు పెడుతోంది, ఆయన సొంత ఇల్లు అయినా కూడా. అట్లాంటిది చంద్రబాబు నాయుడు గారు అద్దెకుంటే ఉండవల్లిలో అద్దె కట్టదండి గవర్నమెంట్. దానికోసం ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ మార్చాలా, అది పెట్టారండి ఇందులో, అది ఆరోపణ. అయితే ఇందులో ఇప్పుడు ఏమవుతోందంటే ఈ ఛార్జ్ షీట్ కోర్టు తీసుకోవాలి, యాక్సెప్ట్ చేయాలి ఏసీబీ కోర్టు. మొన్న అచ్చెన్నాయుడు గారి కేసులో ఏసీబీ కోర్టు ఏముందంటే మీరు గవర్నర్ గారి ముందస్తు అనుమతి తీసుకొని అప్పుడు ఛార్జ్ షీట్ వేయాలి అని చెప్పి అన్నదట. అదేదో 19A ఏదో ఉందట ఇంకొక సెక్షన్ అని చెప్పి వాళ్ళు యాక్సెప్ట్ చేయలే ఇంతవరకు. మరి ఈ కేసులో కూడా గవర్నర్ గారు అనుమతి తీసుకోకుండా వీళ్ళు ఛార్జ్షీట్ వేస్తే దాన్ని ఏసీబీ కోర్టు తీసుకుంటుందా లేదా అనే అనుమానాలు ఉన్నాయండి. నెక్స్ట్ పోలవరం గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం. పోలవరం విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి అసమర్థత బట్టబయలైందండి, నగ్నంగా తెలిసిపోయింది అందరికీ. ఎంత అసమర్థుడు ఆయన, ఆయన ప్రభుత్వం ఎంత అసమర్థత ఉన్నది అని. అది ఎప్పుడో 21లో పూర్తి కావాల్సింది, ఇంతవరకు అతీగతి లేదు, ఎప్పుడవుతుందో తెలియదు. ఇప్పుడు నిన్న వైసీపీ ఎంపీ అడిగిన ప్రశ్నకే అక్కడ కేంద్ర ప్రభుత్వంలో మంత్రి గారు చెప్పారండి, బిశ్వేశ్వర టూడు ఏం చెప్పారంటే, అయ్యా, దీని తొలి దశ నిర్మాణం అంటే పూర్తి దశ కాదు, అది పూర్తిగా కాదు, ఓన్లీ తొలి దశ అంటే 41.15 మీటర్ల వరకే కడితే అంతవరకు మాత్రమే కట్టినా కూడా, కట్టాలంటే కూడా 2026 వరకు పడుతుంది. అంటే ఇంకొక 2 సంవత్సరాలు, 24, 25, 26, 3 సంవత్సరాలు అనుకోండి తొలి దశకే అని చెప్పారండి. దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఎంత అన్యాయం చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రానికి. పోలవరం ప్రాజెక్టు పూర్తయి ఉంటే ఎన్ని వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చి ఉండేది రాష్ట్రానికి. ఇక చివరిగా చాలా ఇంపార్టెంట్ ఐటమ్ అండి ఇది. రాహుల్ గాంధీ నిన్న భువనేశ్వర్లో మాట్లాడుతూ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడండి. అదేమిటంటే పుట్టుకతోటి మోదీ ఓబీసీ కాదు అని చెప్పి. అదేమిటనే అందరూ ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మోదీ నేను బీసీ వర్గానికి చెందినవాడిని, ఓబీసీ వర్గానికి చెందినవాడిని అని చెప్పుకుంటాడు. బీజేపీ వాళ్ళు కూడా మాది బ్రాహ్మణికల పార్టీ కాదు, మేము బీసీల కోసం ఎస్సీ ఎస్టీల కోసం ఉన్నాము అనేటువంటి ప్రచారం చేసుకుంటూ ఉంటారు మోదీని చూపించి. అయితే ఇప్పుడు అదే మోదీ వాస్తవానికి ఓబీసీ కాదు అని చెప్పి రాహుల్ గాంధీ వివరించాడు. ఏ విధంగానంటే మోదీ గారు యాక్చువల్గా గుజరాత్లో ఉండేటువంటి కులాల్లో ఒకటైనటువంటి ఘాంచి అనేటువంటి కులంలో జన్మించారండి. ఈ ఘాంచి అనే కులం యాక్చువల్గా ఓసీ కులం. గుజరాత్లో 2000 సంవత్సరంలో మాత్రమే దాన్ని ఓబీసీ కింద మార్చారు. కాబట్టి ఆయన పెరిగే వరకు, పెద్దవాడు అయ్యే వరకు, అంటే 23 సంవత్సరాల క్రితం వరకు కూడా, ఆయనకి ఇప్పుడు 72 ఏళ్ళు 73 ఏళ్ళు ఉన్నాయి కదండి, అంటే ఆయనకి 50 సంవత్సరాల వయసు వచ్చే వరకు కూడా ఆయన ఓసీగానే బ్రతికారు, బీసీ కాదు ఆయన. కాబట్టి ఆయన ఓబీసీ అని చెప్పుకుంటూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాడు. మోదీ గారు ఓబీసీ వర్గానికి చెందిన వ్యక్తి కాదు, ఆయన గుజరాత్లో జనరల్ కులం అయినటువంటి ఘాంచి కులంలో జన్మించారు. దీనిని 2000 సంవత్సరంలో అప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం జనరల్ కేటగిరీ నుంచి ఓబీసీ కేటగిరీలోకి మార్చింది. గుజరాత్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన తన కులాన్ని ఓబీసీగా మార్చుకున్నారు. కాబట్టి మోదీ గారు పుట్టుకతోటి ఓబీసీ కాదు అని చెప్పి రాహుల్ గాంధీ గారు అన్నారండి. అయితే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మార్చుకున్నారు అనేది కరెక్ట్ కాదని చెప్పి బీజేపీ వాళ్ళు మళ్ళీ ఒక స్టేట్మెంట్ ఇచ్చారండి. మోదీ కులాన్ని ఓబీసీలో చేర్చుతూ 99 ఘాంచి కులంలో జన్మించారు. దీనిని 2000 సంవత్సరంలో అప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం జనరల్ కేటగిరీ నుంచి ఓబీసీ కేటగిరీలోకి మార్చింది. గుజరాత్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన తన కులాన్ని ఓబీసీగా మార్చుకున్నారు. కాబట్టి మోదీ గారు పుట్టుకతోటి ఓబీసీ కాదు అని చెప్పి రాహుల్ గాంధీ గారు అన్నారండి. అయితే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మార్చుకున్నారు అనేది కరెక్ట్ కాదని చెప్పి బీజేపీ వాళ్ళు మళ్ళీ ఒక స్టేట్మెంట్ ఇచ్చారండి.
మోదీ కులాన్ని ఓబీసీలో చేర్చుతూ 99 అక్టోబర్ 27 నోటిఫై చేశారట. అది ఆయన ముఖ్యమంత్రి అవడానికి 2 ఏళ్ల ముందే జరిగిందని వాళ్ళు క్లారిఫికేషన్ ఇచ్చారు. ఏదేమైనప్పటికీ అది 99 చివర అంటే 2000 సంవత్సరం వరకు కూడా ఘాంచి అనే కులం యాక్చువల్గా జనరల్ కేటగిరీలో ఉంది. మోదీ గారు ఆయనకి 50 ఏళ్ళు వచ్చే వరకు ఆయన ఓసీగానే ఉన్నారు అనే మాట అయితే వాస్తవం అండి. ఇవండి వాటి వార్తలు, వాటి విశ్లేషణ.